Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రుల్లో మూడో రోజు అమ్మవారికి నైవేద్యంగా నివేదించేటువంటి కొబ్బరి రైస్ను ఈజీ అండ్ క్విక్ వేలో ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది చూపించబోతున్నానండి. ఈ రెసిపీని నైవేద్యంగానే కాకుండా ఎప్పుడైనా క్విక్గా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు లంచ్ బాక్స్లో కానీ, లేదు అంటే నోటికి ఏదైనా కమ్మగా తినాలి అనిపించినప్పుడు చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని దానిలో 1 కప్ వరకు రైస్ని నానబెట్టుకోవాలండి. నేను బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్కి బాస్మతి రైస్ అనేది టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది కాబట్టి మీరు కూడా వీలైతే బాస్మతి రైస్ని తీసుకోండి, లేదు అంటే నార్మల్ రైస్నైనా తీసుకొని 2 to 3 times పాటు నీట్గా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. ఈ విధంగా రైస్ను నానబెట్టడం వలన మనకు రైస్ అనేది పొడి పొడిగా సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. ఇలా నానబెట్టుకున్నటువంటి రైస్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకో బౌల్ని తీసుకొని దానిలో ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత దానిలో 1 లేదా 2 యాలకులను, 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క, అలాగే 3 లేదా 4 లవంగం మొగ్గలను, మంచి ఫ్లేవర్ కోసం 1 స్పూన్ గీను యాడ్ చేసుకొని ఈ బౌల్ను స్టవ్ మీద పెట్టుకొని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా సోక్ చేసుకున్నటువంటి రైస్ను వాటర్ వంపేసి యాడ్ చేసుకొని దానిలోనే టేస్ట్కి తగ్గట్లు రాక్ సాల్ట్ను కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ రైస్ కుక్ అయ్యే లోపల కొబ్బరిను మిక్సీ పట్టుకుందాము. దానికోసము ఒక హాఫ్ చిప్ప వరకు కొబ్బరిని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోనికి యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్నటువంటి కొబ్బరిను మరీ మెత్తగా కాకుండా మీకు చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ రైస్ని చూసినట్లయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుంది. ఒకసారి రైస్ని చెక్ చేసుకొని కుక్ అయిన తర్వాత దానిలో ఉన్నటువంటి వాటర్ని మొత్తం వంపేసి ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ రైస్ను ఉంచి చల్లారేలాగా చూసుకోవాలండి. రైస్ చల్లారే లోపల మనం తాలింపు పెట్టుకుందాము. ఈ తాలింపు కోసము స్టవ్ మీద ఒక కడాయిని ఉంచుకొని దానిలో 2 స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకుందామండి. గీతో తాలింపు పెట్టడం వలన ఈ రైస్కు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. గీ హీట్ ఎక్కిన తర్వాత దానిలో 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ వరకు మినప్పప్పును, 1 స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలను, 1 స్పూన్ వరకు మిరియాలను, అలాగే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేసి ఇవి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత దానిలో మనం ముందుగా తురుము పెట్టుకున్నటువంటి కొబ్బరి తురుము ఉంది కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవడానికి మనకు 2 మినిట్స్ పాటు టైం పడుతుందండి. తర్వాత ఆల్రెడీ మనం రైస్లో సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి కొబ్బరికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఇంకొక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసుకొని ఆరబెట్టుకున్నటువంటి రైస్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత దానిలో ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను యాడ్ చేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంతే ఈజీగా కొబ్బరి రైస్ను మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తారు కదా. అలానే మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం వలన ఇంకొంచెం ఛానల్ రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోస్ని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.